ప్రతి సంవత్సరం నవంబర్ 14న ప్రపంచ మధుమేహ దినోత్సవం జరుపుకుంటారు. ఈ సందర్భంగా ప్రజలలో, వైద్య సిబ్బందిలో, వైద్యులలో మధుమేహంపై అవగాహన పెంపొందించడం అత్యంత ముఖ్యమైనది. ఈ సందర్భంగా అపోలో ఆసుపత్రిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆసుపత్రి director medical services doctor Sriram Satish, unit head doctor Bindu Reddy, ప్రముఖ ఎండోక్రైనాలజిస్టులు డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ ఎంవి రామ్మోహన్లు పాల్గొని మధుమేహంపై అవగాహన కల్పించారు. ఈ ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా ప్రతి వైద్యుడు, నర్సు, మధుమేహ శిక్షణకారుడు, ప్రతి పౌరుడు కలిసి ఆరోగ్యకరమైన జీవనశైలి, మధుమేహం రహిత జీవితం అనే సందేశాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి. ఈ సందర్భంగా అపోలో హాస్పిటల్స్ వారు ప్రపంచ డయాబెటిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని 2100 రూపాయల విలువైన పరీక్షలని కేవలం 699 రూపాయలకు, 4500 రూపాయల విలువైన వైద్య పరీక్షలను కేవలం 1899లకే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం ఈ నెల 14 నుండి డిసెంబర్ 14వ తారీఖు వరకు ఉంటుందని తెలిపారు. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఫస్ట్ వస్తే నెక్స్ట్ ఇండియాకి బర్డన్ టూ. అందుకోసమే ఈ డయాబెటీస్ ఉండేవాళ్ళు స్టార్టింగ్ నుంచి రెగ్యులర్గా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా కాంప్లికేషన్స్ తక్కువతో వాళ్ళు లీడ్ చేయొచ్చు. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ మేము నిర్వర్తిస్తున్నాం. ప్యాకేజెస్ గురించి అంతా డాక్టర్ రామ్మోహన్ గారు, డాక్టర్ సర్ఫరాజ్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదే సందర్భంలో ఇంకోటి కూడా నేను చెప్పాలనుకుంటున్నా. ఇంతకుముందు మా యూనిట్ హెడ్ మిస్టర్ బాలరాజ్ గారు ఉండేవాళ్ళు. మిస్టర్ బాలరాజ్ ఇప్పుడు చిత్తూరు మెడికల్ కాలేజ్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత డాక్టర్ బిందు రెడ్డి గారు కొత్త యూనిట్ హెడ్గా అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరుకి వచ్చారు. ఈ సందర్భంగా నేను డాక్టర్ బిందు రెడ్డి గారిని కూడా welcome చేస్తున్నాను అపోలో హాస్పిటల్ నెల్లూరుకి. అండ్ డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ రామ్మోహన్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు ఏం ప్యాకేజెస్, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ.
మా చైర్మన్ గారు ప్రతాప్ శ్రీరెడ్డి గారు ఎప్పుడూ మనకి చెప్పే ఒక వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, రాబోయే రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అనేది, మోర్టాలిటీ అనేది చాలా పెరగడం జరగబోతుంది. సో దాంట్లో డయాబెటిక్ కేసెస్ అనేది, ఇన్సిడెన్స్ పెరగడం అనేది మనకి చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం. దాంట్లో పబ్లిక్లో మేజర్గా అందరికీ అవేర్నెస్ అనేది రావాలని కోరుకుంటున్నాం. ఆ అవేర్నెస్ దీంతో ఈ వరల్డ్ ఇంటర్నేషనల్ డేలో మెయిన్ థీమ్ అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏవైతే మనకి ముందు కంటే ఇప్పుడు త్వరగా తక్కువ వయసులోనే అందరికీ డయాబెటిక్ రావడం జరుగుతుంది. సో మన డాక్టర్స్ ఇద్దరు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవగాహన, ఎందుకంటే డయాబెటిక్ 1 అంటే ఏంటి, 2 అంటే ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది వివరంగా చెప్తారు మనకి. సో అందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని అందరూ అర్థం చేసుకొని డాక్టర్ గారికి ఏమైనా ఉంటే మన దగ్గరికి వచ్చి అపోలోలో మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా మనం అనేది ఒక టీమ్గా వర్క్ చేసాము. ఒక ఎండోక్రైనాలజీ కాకుండా మిగతా అన్ని స్పెషాలిటీస్ కూడా మనం ముందరకు వచ్చి ప్రతి కండిషన్ని కానీ ప్రతి సిచ్యువేషన్ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి క్వాలిటీ కేర్ అనేది ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది. సో అందరికీ ఈ ప్యాకేజ్ ఏదైతే మన తరపు నుంచి లాంచ్ అవుతుందో, సో అందరికీ చేరాలి. మీ ద్వారా అందరూ కూడా అపోలోకి వచ్చి టెస్ట్ చేయించుకొని వాళ్ళకి కానీ ఏమైనా ఇన్సిడెంట్స్ అనేది ముందుగా వాళ్ళకి తెలుసుకుంటే ట్రీట్మెంట్ అనేది చాలా సులువుగా జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ స్వాగతం. అందరికీ వరల్డ్ డయాబెటీస్ డే శుభాకాంక్షలు. ఈరోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే డయాబెటీస్ గురించి అవగాహన పెంచి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండేటట్టు చూడటం. ఈ సందర్భంగా అపోలో ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు ప్యాకేజీలు ప్రకటించడం జరిగింది. 699 రూపాయలకి వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా screening package, diabetes screening package, 1899 రూపీస్కి health guard package, diabetic health guard package అని రెండు పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యమైన అవసరమైన టెస్టులు మరియు ఎండోక్రైనాలజిస్ట్ కన్సల్టేషన్ మనకి లభిస్తుంది. ఈ ప్యాకేజీలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ ఖర్చుతోటి ఎవరికైనా డౌట్ ఉంటే డయాబెటీస్ ఉందా లేదా అని దాన్ని మనం స్క్రీన్ చేసుకోవచ్చు. ప్లస్ ఆల్రెడీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ హెల్త్ గార్డ్ ప్యాకేజ్ తోటి దాంట్లో ఉన్నటువంటి మిగతా టెస్టులు చేసుకొని మిగతా అవయవాలు ఎలా ఉన్నాయని మనం తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకోటి మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నటువంటి ల్యాబొరేటరీ గురించి చెప్పాలి మీకు. మన NABL accredited laboratory, మనకి నెల్లూరులోకెల్లా బెస్ట్ రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది మన ల్యాబొరేటరీలో. దాంతోపాటు డయాబెటీస్ అనేది ఒక ఎండోక్రైనాలజిస్ట్ చూసే జబ్బే కాదు, ప్రతి డయాబెటిక్ పేషెంట్స్కి మిగతా అవయవాల గురించి ఎఫెక్ట్ జరుగుతుంది. మన దగ్గర బెస్ట్ కార్డియాలజిస్ట్ భక్తవత్సల రెడ్డి గారి టీము, బెస్ట్ నెఫ్రాలజిస్ట్ మన ఏకే చక్రవర్తి గారి టీము, బెస్ట్ న్యూరాలజిస్ట్ డాక్టర్ బిందు మీనన్ గారి టీం ఉంటుంది. ఈ అందరితో కలిసి ఒక టీం వర్క్ లాగా ప్రతి డయాబెటిక్ పేషెంట్కి ఎటువంటి కిడ్నీ జబ్బులు వచ్చినా, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా, న్యూరలాజికల్ స్ట్రోక్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఫస్ట్ స్టెప్ ఏంటంటే నెల్లూరులో అందరికీ the best hospital in Nellore అనేది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్గా పేరు తెచ్చుకుంది లాస్ట్ 11 సంవత్సరాల నుంచి. కాబట్టి ఎలాగైతే అందరు పేషెంట్లు అపోలో హాస్పిటల్ని ఆదరిస్తూ వస్తున్నారో, సో మీకు ఎటువంటి డయాబెటిక్ సంబంధించినటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా, షుగర్ వ్యాధి ఇబ్బందులు ఉన్నా సరే, సో ఎండోక్రైనాలజీ టీం మరియు మిగతా అన్ని డిపార్ట్మెంట్ టీమ్స్తో సంప్రదించి మీ జబ్బులు నివారించుకోవాలని కోరుకుంటున్నాను.
వెళ్ళినప్పుడు HbA1c పరీక్ష అంటే గత 3 నెలలుగా యావరేజ్ ఉన్న షుగర్ టెస్ట్ చేసుకోవాలి. అలాగే సంవత్సరంకి ఒకసారి వాళ్ళు ఖచ్చితంగా క్రియాటిన్ పరీక్ష మరియు లిపిడ్ ప్రొఫైల్, అలాగే వాళ్ళ యూరిన్లో ప్రోటీన్ పోతా ఉందా లేదా అనేసి యూరిన్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియో, మరి కంటి డాక్టర్ దగ్గర చూపించుకునే కంట్లో రక్తనాళాలు ఎలా ఉన్నాయి అనేసి పరీక్ష చేసుకోవాలి. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళు చేసుకుంటే, డయాబెటీస్ లేని వాళ్ళు ఎవరైతే 35 సంవత్సరాల పైన ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకు డయాబెటీస్ ఉందా లేదా అనేసి కనీసం ఒకసారైనా టెస్ట్ చేసుకోవాలి. ఇలా కాకుండా ఎవరికైతే డయాబెటీస్ ఉందో ఎవరికైతే బీపీ ఉంది, ఎవరికైతే కొలెస్ట్రాల్ సమస్యలు ఉన్నాయి, లేదా వాళ్ళు బరువు ఎక్కువ ఉన్నారు, ఆడవాళ్ళలో పీసీఓడి ఉన్న మహిళలు, అలాగే లావుగా ఉన్న వాళ్ళు, వాళ్ళు మెడ దగ్గర నల్లటి ప్యాచ్ ఉన్న వాళ్ళు అందరూ కనీసం ఒకసారైనా షుగర్ పరీక్ష చేసుకోవాలి. ఈ అన్ని ప్రజల్లోకి అవగాహన వస్తేనే డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్నే మనం ఎదుర్కోగలుగుతాం. ఈ ఇన్ఫర్మేషన్నే మీ స్నేహితులతో, మీ బంధువులతో, మీ తెలిసిన వాళ్ళందరితో షేర్ చేయండి. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.